Hi, hello, నమస్తే. Welcome back to my channel Pooja Vijay vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి palakura ullikkaram. ఆకుకూరలు తినని వాళ్ళకి ఒక్కసారి ఈ రెసిపీ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. చాలా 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 బాగుంటుంది. రైస్ అయినా చపాతీలోకైనా రెండిట్లో కూడా తినొచ్చు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా ప్రాసెస్ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా నేను 2 కట్టల పాలకూరని తీసుకున్నాను. ఇప్పుడు ఒక 2 నుంచి 3 సార్లు బాగా వాష్ చేసుకోవాలండి. ఇలా వాష్ చేసుకున్నాక సన్నగా కట్ చేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక అదే కంటైనర్లో వేసి పక్కన పెట్టుకుందాం. చూడండి, ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ నేను ఈ సైజు ఆనియన్స్ 3 తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని సన్నగా చాప్ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. తర్వాత గుప్పెడు ఎల్లిపాయల్ని వేసుకోవాలండి. తర్వాత ఒక టీ స్పూన్ కారంని వేసుకోవాలి. మీకు ఎక్కువ స్పైసీ కావాలనుకుంటే ఎక్కువ కూడా కారం వేసుకోవచ్చు. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. మీరు కావాలంటే రోట్లో వేసుకొని కూడా దంచుకోవచ్చండి. అలా చేస్తే ఇంకా బాగా టేస్ట్ వస్తుందండి. ఇలా పేస్ట్ చేసుకున్నాక నెక్స్ట్ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. అందులోకి ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. అందులోకి పోపు దినుసులు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు అండ్ మినపప్పు ఇవన్నీ వేసుకోవాలి. ఆయిల్ కాస్త ఎక్కువే ఉండాలండి. ఇవి బాగా వేగాక ఒక 2 నుంచి 4 ఎండుమిర్చిని ఇలా మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. తర్వాత మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని ఇప్పుడు ఇందులోకి వేసేసుకోవాలి.
తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత సిమ్లో పెట్టేసి మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. 10 మినిట్స్ తర్వాత చూడండి, ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది కదండి. ఇలా ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కలుపుతూనే ఉండాలండి. చూడండి, తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పాలకూరని ఇప్పుడు వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇంకో 10 మినిట్స్ వరకు మూత పెట్టుకోవాలండి. అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. 10 నిమిషాల తర్వాత చూడండి, palakura ullikkaram రెడీ అయిపోయినట్లే అండి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి అండ్ 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకోవాలి. ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలండి. palakura ullikkaram అనేది అడుగంటితేనే ఇంకాస్త రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ palakura ullikkaram వేసుకొని తింటే అమృతంలా ఉంటుందండి. ఈ వీడియో మీకు గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye guys.